Repe chaitrapournami, అందులోనూ గురువారం. గురువారంతో కలిసి వచ్చే పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. గురువారంతో పౌర్ణమి కలిసి రావడం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. ఈ అరుదైన రోజున kevalam రావి చెంబుతో ఈ ఒక్క పనిని చేస్తే గనక మీకు సకల సంపదలు కలుగుతాయి. ఆర్థికంగా చాలా బాగా ఎదుగుతారు. ఇంట్లో అనారోగ్య సమస్యలు కానీ, భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఇతర సమస్యలు కానీ, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం కానీ, చీటికి మాటికి గొడవలు పడుతూ ఇంట్లో ప్రశాంతత లేకుండా చేయడం కానీ, ఇలాంటి రకరకాల సమస్యలకి ఖచ్చితంగా ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది. అయితే ఈ యొక్క చైత్ర పౌర్ణమి రోజు kevalam రావి చెంబుతో ఈ ఒక్క పనిని చేయండి. అలానే ఈ పౌర్ణమి రోజున ఏ పని చేసినా, ఏ పరిహారం చేసినా, ఏ దాన ధర్మం చేసినా సరే చాలా మంచి ఫలితాలైతే కలుగుతాయి. అందులో ఈ పౌర్ణమి అనేది చాలా అంటే చాలా విశేషం. ఎందుకంటే హనుమాన్ జయంతి, అందులోనూ గురువారము, అందులోనూ చైత్ర పౌర్ణమి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున అంటే రేపు చాలా అద్భుత శక్తులు కలిగిన రోజుగా పరిగణించబడింది. ఎన్నో శక్తులు కలిగిన రేపు గురువారం రోజున kevalam మీరు రావి చెంబుతో ఈ ఒక్కటి చేయండి. రావి చెంబుతో ఇలా చేయడం వల్ల మీ యొక్క సకల సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. అప్పుల సమస్యలు ఉన్నవారికి అప్పులు కూడా తీరిపోతాయి. అప్పిచ్చే స్థాయికి ఎదుగుతారు. ధనం అనేది కలిసి వస్తుంది. ధనాకర్షణ జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా కష్టాలు, కన్నీళ్ళు, సమస్యలు ఇట్లా రకరకాల సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు. అయితే రావి చెంబుతో ఏం చేయాలో తెలుసుకోబోయే ముందుగా మనం ఈ పౌర్ణమి రోజున ఎలాంటి పనులు చేయాలో తెలుసుకుందాం. పౌర్ణమి రోజుల్లో మనం మన పెద్దలు అంటే పితృదేవతలు ఉంటారు కదా, వారికి సంతృప్తి పరచడానికి వారికి ఇష్టమైన పదార్థాలను వండి వారికి అంటే గోదావరిలో కలపడం కానీ, లేదా వారి పేరుతో వారి ఫోటో ముందు పెట్టడం కానీ, ఇలా చేయడం వల్ల పితృదేవతలు సంతోషిస్తారు. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందగలుగుతారు. పితృదేవతల ఆశీస్సులు మన పైన ఉంటే గనక మనకి మన పిల్లలకి ఎలాంటి అనారోగ్య సమస్యలు దరిదాపులోకి కూడా రావు. ఇక మన పిల్లల యొక్క విద్యా బుద్ధులు కూడా చాలా బాగుంటాయి. పిల్లలు ఎలాంటి కష్టం లేకుండా జీవితంలో ఆనందకరంగా జీవించగలుగుతారు. ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందగలిగితే గనక, వారికి ధనపరమైనటువంటి అలానే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అనేవి రానే రావు. ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు, చికాకులు వంటివి ఉండవు. ఇంట్లో ఎప్పుడు ప్రశాంతమైన వాతావరణమే నెలకొంటుంది. అయితే పౌర్ణమి రోజుల్లో పితృదేవతలకి ఇష్టమైన పదార్థాలను వండి పెట్టాలి. అలానే ఈ పౌర్ణమి రోజుల్లో హనుమాన్ జయంతి కూడా రావడం చాలా విశేషం. కాబట్టి పౌర్ణమి రోజు హనుమాన్ యొక్క టెంపుల్కి వెళ్ళి హనుమంతునికి ఎంతో ఇష్టమైన ఎర్ర చంద్రాన్ని అలానే తమలపాకుల మాలను తీసుకొని వెళ్ళి హనుమాన్ టెంపుల్లో హనుమంతుడికి మాలగా వేయండి తమలపాకుల మాలని. ఇక నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. సింధూరాన్ని హనుమంతునికి సమర్పించండి. ఇలా చేయడం వల్ల హనుమంతుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందితే అప్పుల సమస్యల నుండి బయటపడతాము. అంతేకాకుండా భూత ప్రేత పిశాచుల యొక్క బాధల నుండి కూడా బయటపడతాము. అంతేకాకుండా ఇంట్లో నుండి దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. మనకు అనారోగ్య సమస్యలు అస్సలు ఉండనే ఉండవు. ఆర్థికంగాను ఆరోగ్యంగాను అన్ని రకాలుగాను ఎంతో బాగా కుదుటపడగలుగుతాము. ఈ యొక్క పౌర్ణమి రోజున ఖచ్చితంగా దాన ధర్మాలు పేదవారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం, అలానే వస్త్రదానం చేయడం చాలా విశేషం. ఇక అంతేకాకుండా రావి చెంబుతో ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పౌర్ణమి రోజు, అమావాస్య రోజున లోహానికి సంబంధించిన వస్తువులను దానంగా ఇవ్వడం వల్ల సకల సంపదలు కలుగుతాయని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అందువల్లే పౌర్ణమి రోజుల్లో లోహానికి అంటే ఇత్తడి, రావి, ఇనుము వంటి వస్తువులను ఎవరికైనా దానంగా ఇవ్వాలి. అయితే ఈ యొక్క రావి చెంబుని మనం దానంగా పేదవారికి ఇస్తే గనక సకల సంపదలు కలుగుతాయి. అంతేకాకుండా రావి చెంబులో నల్ల నువ్వులను నింపి రావి చెంబుతో సహా ఎవరైనా పురోహితులకు కానీ ఎవరైనా పేదవారికి కానీ దానంగా ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇతర ఏవైనా సమస్యల నుండి ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ఇలా రావి చెంబులో నల్ల నువ్వులను కలిపి ఇవ్వడం వల్ల చాలా మంచిది. అందులోనూ పౌర్ణమి రోజు మీరు కేవలం రావి చెంబు అని కాకుండా ఇత్తడి, ఇనుము వంటి వాటిలో కూడా ఏదో ఒక బెల్లం కానీ లేదా నల్ల నువ్వులను కానీ ఆవాలను కానీ పెట్టి దానంగా ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల చాలా మంచి ప్రయోజనం ఉంటుంది. తాళం కప్పులను కూడా ఎవరికైనా దానంగా ఇవ్వవచ్చు. ఇక ఈ అమావాస్య లేదా పౌర్ణమి రోజుల్లో ఇలాంటివి దాన ధర్మాలు చేయడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇట్లా లోహానికి సంబంధించినవే కాకుండా ఇతర ఏ రూపంలోనైనా సరే దానంగా ఇస్తే సరిపోతుంది. అంటే డబ్బు కానీ, వస్త్రం కానీ, భోజనం కానీ ఇలా ఏవైనా సరే దానంగా ఇచ్చినప్పుడు సకల సంపదలు కలుగుతాయి. మీకున్న దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. జన్మ జన్మాల పాపాల నుండి బయటపడగలుగుతాము. అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండగలుగుతాము. పౌర్ణమి ఈ యొక్క గురువారం రోజుతో కలిసి వచ్చే పౌర్ణమికి మరింత ఎక్కువ శక్తులు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ గురువారంతో కలిసి వచ్చే చైత్ర పౌర్ణమి రోజున మీరు ఏదైనా దానం చేయాలి అనుకున్నా కనీసం ఒక్క రూపాయి అయినా పర్లేదు, మన స్తోమతకి తగినట్టుగా మనం దాన ధర్మాలు చేస్తూ ఉండడం వల్ల మన సంపద అనేది అంతకంత పెరుగుతూ వస్తుంది. ఆర్థికపరమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. చాలామందికి ఎంత సంపాదించినా కూడా ఒక్క రూపాయి కూడా చేతిలో మిగలదు. అలాంటి వారికి ఈ చైత్ర పౌర్ణమి రోజున మీరు ఇలాంటి దాన ధర్మాలు చేయడం వల్ల సంపాదించిన సంపాదన అనేది వృధా ఖర్చు కాకుండా ఉంటుంది. ఆ సంపాదన అనేది ఎప్పటికప్పుడు పెరుగుతూ వస్తుంది తప్ప తగ్గడం అనేది ఉండదు. ఈ చైత్ర పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తోచినంత సాయాన్ని చేసి, తోచినంత దానాన్ని చేసి మీరు లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో పాటు పరమశివుని యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు రావాలి అనుకుంటే కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాప్ అని నొక్కండి.